హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. Telangana car T S zero four Khammam కారే అండి. తెలంగాణ కారు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉందండి. మీకు ఎవరికైనా ఈ కారు కావాలంటే ఖమ్మం రావాల్సి ఉంటుంది. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కారు తెలంగాణ కారు కాబట్టి మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ అనేది మేము మీకు కల్పించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Hyundai Creta S plus variant అండి. Hyundai Creta S plus variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఒక లక్ష నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఇక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఇది రెండు వేల పదిహేడు కారు కాబట్టి ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడుద్ది. తెలంగాణలో ఏ ఆర్టీఓ ఆఫీస్కి సీసీ కావాలన్నా తీసిస్తానండి. మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్కి దాదాపుగా హైవే మీద ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. చిల్ ఏసీ, అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు అనేది కామన్గా అయితే ఉంటాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న గీతలు అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెగ్స్ ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కింద చూసుకున్నట్లయితే బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే ఈ కార్ని కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఏడు లక్షల ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మీకు ఎక్కడికైనా సరే సీసీ సీసీ తీసి ఇవ్వటం జరిగింది. అలాగే ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Creta S plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, కారు నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. లేవు అని అన్నా కానీ చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. కామన్గా అయితే ఉంటాయి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి ఇది కామన్. అలాగే చూసుకున్నట్లయితే పైన డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఈ కార్ అయితే ఉంది. బ్లాక్ అనేది స్టిక్కరింగ్ అయితే చేయించుకోవడం జరిగింది, చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైరు డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ చూడొచ్చండి ఒకసారి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో స్క్రాచెస్ అయితే హెవీగా అయితే ఏం లేవు, నార్మల్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే వెనకాల డోర్కి ఒక చిన్న టచ్అప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది, అంటే పెయింటింగ్ అనేది వేయించుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా లైట్ లైట్గా పెయింటింగ్ అక్కడ చూడొచ్చు వెలిసింది. పెద్ద విషయం కాదండి, ఓ రెండు వేల రెండు వేలు మూడు వేల రూపాయలతో అయితే అయిపోయిందండి అదైతే. చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష నాలుగు వేల చూడొచ్చండి, నాలుగు వందల పంతొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. చూడొచ్చండి, రివర్స్ కెమెరా కూడా చాలా క్లారిటీగా అయితే కానొస్తుంది. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. టెన్ ఇంచ్ ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ వస్తుంది, అలాగే నావిగేషన్ కూడా అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉందండి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి, డాష్ బోర్డ్ లుక్ వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి. అలాగే ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా మీకు క్రెటా కారు బూట్ స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదు. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇక ఇంజన్ చూపిస్తున్నానండి. ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి రేజ్ చేయి గాడ్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. హెవీ ఇంజన్ నాయిస్ అయితే లేదు. అలాగే ఇంజన్ ఆఫ్ చేయ ఒకసారి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఒకసారి ఈ కారు మళ్ళీ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదిహేడు car, Hyundai Creta S plus variant అండి. లక్ష నాలుగు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.